హలో నమస్తే, నేను journalist ynr. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నాం మనం. ఇప్పటికీ అంటరానితనం లేదు, వెనకబాటుతనం గురించి ఉందే తప్ప అంటరానితనం లేదు. రిజర్వేషన్లు ఎత్తేయాలి, రిజర్వేషన్లు ఉండాల్సిన అవసరం లేదు, కొన్ని వర్గాలు ఎప్పుడూ కూడా ఎటువంటి డిస్క్రిమినేషన్కి గురవుతున్న పరిస్థితి లేదు. ఇటువంటి చర్చ కొన్ని సెక్షన్స్ సమాజంలో చేయడం చూస్తూ ఉంటాం. సో స్వాతంత్రం వచ్చిన ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇంకా కొన్ని వర్గాలకు సంబంధించిన ప్రజల్ని అంటరాని వాళ్ళగానే చూస్తున్నారు, దూరంగానే ఉంచుతున్నారు, వాళ్ళు సమాజంతో సంబంధం లేని వాళ్ళగానే చూస్తున్నారు, వాళ్ళ పొజిషన్తో పొజిషన్తో సంబంధం లేకుండా అనే దానికి కొన్ని ఎగ్జాంపుల్స్ గ్రామాల్లో చూస్తూ ఉంటాం, కొన్ని ఎగ్జాంపుల్స్ని హిడెన్గా చూస్తూ ఉంటాం, కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పలేం కానీ ఫేస్ చేసిన వాళ్ళ అనుభవాల ద్వారా తెలుసుకుంటూ ఉంటాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లాకు సంబంధించిన భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే Parthasarathy ఓ మీటింగ్లో పార్టిసిపేట్ చేశారు. ఆయన వీడియో కోసం నేను ఎతికా రీసెంట్గా వీడియో దొరికింది. యాక్చువల్ నిన్నే దీని గురించి మాట్లాడదాం అనుకున్నాను, దానికి సంబంధించిన వీడియో ఇప్పుడు నా దగ్గరికి వచ్చింది కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తాను అది. సో ఎమ్మెల్యే ఒక కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన సందర్భంగా ఆ గ్రామానికి సంబంధించిన సర్పంచ్ని వేదిక పైకి పిలవండి అని అడిగారు. ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆ గ్రామంలో ఆ డయాస్ పైన సర్పంచ్ లేరు. ఆ సర్పంచ్ని వేదిక పైకి పిలవండి అని అడిగారు. సర్పంచ్ని వేదిక పైకి పిలవండి అని అడగటం బాగా అనిపించింది. ఎమ్మెల్యే సర్పంచ్ లేకుండా మనం మీటింగ్ అడ్రస్ చేయడం ఏంటి, సర్పంచ్ కూడా పిలవండి అన్నారు. పక్కనున్న మహిళ నాయకురాలు ఆ సర్పంచ్ ఎస్సీ అని చెప్పింది. సో సర్పంచ్ ఎస్సీ కాబట్టి స్టేజీ మీదకి మేము పిలవలేదు అని ఎమ్మెల్యే గారికి చెప్తున్నారు. ఓ అవునా, సరే అయితే కిందకు వచ్చి ఇక్కడ నిలబడమనండి అని చెప్తున్నాడు ఆయన. ఎస్సీలు వేదిక పైకి ఎక్కటానికి పనికి రారు అని ఎమ్మెల్యే అనుకున్నట్లు అర్థమవుతోంది. ఎస్సీ కాబట్టి వేదిక మీదకి పిలవలేం కాబట్టి కిందకు వచ్చి మా కాళ్ళ దగ్గర ఇక్కడ నిలబడు అని చెప్తున్నారు ఎమ్మెల్యే అని చెప్తున్నారు సదరు రాజకీయ పార్టీ నాయకురాలు. ఈ వీడియో బయటికి వచ్చిన తర్వాత అయినా ఆ ఎమ్మెల్యే క్షమాపణ చెప్తాడేమో, తాను చేసిన బుద్ధి లేని సిగ్గుమాలిన పనికి సిగ్గుపడతాడేమో అని అనుకున్నాం. కానీ దళిత సంఘాలు మరికొంతమంది ఆందోళన చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళి ఆయన కలిసి వాళ్ళని పిలిపించుకొని దగ్గరికి అప్పుడు పొరపాటు అయిపోయింది అని చెప్పారు. అయిపోయింది అక్కడితో పొరపాటు, దీన్ని పొరపాటుగానే గమనించి ఏం లేదు అని వదిలేయాలా? సర్పంచ్ అంటే గ్రామానికి మొదటి పౌరుడు. ఓ గ్రామానికి రాష్ట్రపతి వచ్చినా సరే ఆ గ్రామంలో సర్పంచ్ని గౌరవంగా పిలవాల్సిందే. ఆ గ్రామానికి సంబంధించిన ఏ కార్యక్రమం ఉన్నా కలెక్టర్ వచ్చినా, ఇంక నేను రాష్ట్రపతి అని చెప్పా, ఎవరు వచ్చినా సరే ఆ గ్రామానికి సంబంధించిన సర్పంచ్ని పిలవాల్సిందే, ఆయనకి ప్రోటోకాల్ ఇవ్వాల్సిందే. సో సర్పంచ్ కులం ఆధారంగా ఆయన ఎక్కడ నిలబడాలో, ఆయన్ని పిలవాలో వద్దో ఆధిపత్య వర్గాలకు సంబంధించిన రాజకీయ పార్టీల నేతలు డిసైడ్ చేస్తారా?
ఇంకా ఏ రకమైన ప్రజాస్వామ్యం ఉంది? ఏ రకమైన రోజుల్లో మనం ఉన్నాం? ఆన్ డయాస్ మీద ప్రజలందరి సమక్షంలో గ్రామంలోనే మీరు ఆ రకమైన డిస్క్రిమినేషన్ చూపించారంటే మీ మనసులు ఎంత కుళ్ళిపోయి ఉన్నాయి, మీ మనసులో ఎంత నీచత్వం ఉందో అర్థమవుతోంది. ఆ సర్పంచ్ కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకొని ఉంటే ఆ ఎమ్మెల్యేని అభినందించేవాళ్ళం. చేసిన పొరపాటుకి అది సరైన శిక్ష అయ్యేది. ఆ సర్పంచ్ని వేదిక మీదకి పిలిచి సన్మానం చేసి కాళ్ళు కడిగుంటే ఆయన చేసిన తప్పుకి దాన్ని పరిహారంగా భావించేవాళ్ళం. అలా కాకుండా దళిత సంఘాల నాయకులందరినీ పిలిపించుకొని సారీ అని చెప్పి పంపించేస్తే అయిపోయిందా? ఎందుకు ఆ ఎమ్మెల్యే పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టకూడదు? ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టులపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టడానికి చాలా ఉత్సాహాన్ని చూపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇవి కనిపించట్లేదా? మీ కూటమికి కూటమికి సంబంధించిన ఒక ఎమ్మెల్యే చేసిన ఈ చర్య కనిపించట్లేదా? మీ కూటమికి సంబంధించిన ఒక ఎమ్మెల్యే చేసిన ఇటువంటి బుద్ధి లేని చర్య ఎందుకు మీకు కనిపించట్లేదు? ఎందుకు మీ దృష్టికి రావట్లేదు? వినిపిస్తాను ఒకసారి ఆడియో వినండి.
అయ్యా సర్పంచ్ నువ్వురా, నువ్వు ఒక నిలబడుకున్నావురా, రా రా నాడా. ఏమయ్యా క్రిస్టియనా? సరే, ఎందుకని?
ఎస్సీ కదన్నా.
కదా
నేను పక్కన ప్లే చేస్తాను వీడియో.
మనం సర్పంచ్ కూడా సర్పంచ్ కూడా మనం నిధులేస్తా ఉన్నాం నేరుగా నరేంద్ర.
సో అది అది బహుశా ఏదో టెంపుల్ ప్రోగ్రామ్ అనుకుంటా. టెంపుల్ కాబట్టి లోపలికి రాకూడదు అనేది ఇంకా దుర్మార్గమైన కార్యక్రమం. ప్రభుత్వ కార్యక్రమాలకు పిలవకపోవడం అనేది ఒక ఎత్తు అయితే, అదొక టెంపుల్ కార్యక్రమం కాబట్టి ఆ టెంపుల్ కార్యక్రమంలో సర్పంచ్ ఎస్సీ కాబట్టి ఆయన పైన ఉండకూడదు అనుకో అని ఆ ఎమ్మెల్యే గారు కన్విన్స్ అయ్యారు. ఓహో ఎస్సీనా, అయితే అక్కడే ఉంచండి అని చెప్పి ఉపన్యాసం మొదలుపెట్టారు. నరేంద్ర మోడీ నేరుగా సర్పంచ్లకు నిధులు ఇస్తున్నాడు అని. ఈ ఇటు ఈ ఎమ్మెల్యే పైన ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాల్సిందే, లేదా అందరి ముందు ఎక్కడైతే అవమానం జరిగిందో అతనికి అందరి ముందు డయాస్ పైన కాళ్ళు కడిగి క్షమాపణ చెప్పాల్సిందే. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా దీని మీద ఏమైనా రెస్పాండ్ అవుతుందని చూస్తే రెస్పాండ్ అయిన రాజకీయ పార్టీలు కనపడలా. బహుశా రాజకీయ పార్టీలని నిర్వహిస్తున్న వాళ్ళంతా కూడా దీన్ని సమర్థిస్తున్నట్లు భావించారా? ఎస్సీ కులానికి సంబంధించిన ఒక సర్పంచ్కి జరిగిన అవమానంగా దాన్ని చూడలేకపోతున్నారా? ఈక్వల్గా చూడలేకపోతున్నారా? సర్పంచ్ని కులంతో చూస్తారా? ప్రజలు ఎలక్ట్ ఎన్నుకున్నవాడు కదా. కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం పార్టీని అభినందించాలి. సిపిఎం పార్టీ నిన్న తమ పార్టీకి సంబంధించిన సమావేశంలో దీనిపైన ఒక తీర్మానం చేసింది. నేను చదివి వినిపించదలుచుకున్నాను, దయచేసి సిపిఎం చేసిన ఈ తీర్మానాన్ని కూడా వినండి. కర్నూలు జిల్లా ఆదోనిలో ఈ నెల పదహారున స్థానికంగా అధికారికంగా జరిగిన ఒక కార్యక్రమంలో ఎస్సీ సర్పంచ్ చంద్రశేఖర్ని వేదికపైకి పిలవకుండా అవమానించిన ఘటనపై చర్య తీసుకోవాలని సిపిఎం రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం డిమాండ్ చేసింది. మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో జరుగుతున్న సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు ప్రవేశపెట్టిన తీర్మానాన్ని సమావేశం ఆమోదించింది. సర్పంచ్ను వేదికపైకి పిలవాలని మొదట ప్రతిపాదించిన ఎమ్మెల్యే తర్వాత అతను ఎస్సీ అని తెలియగానే ఆగిపోవడం దుర్మార్గం. కుల వివక్షను ఒక ప్రజాప్రతినిధి ఇంత నిస్సిగ్గుగా పాటించి రాజ్యాంగ వ్యతిరేకమే కాదు, పాటించడం రాజ్యాంగ వ్యతిరేకమే కాదు కాదు అనాగరికం కూడా. ఇలాంటి వారికి పదవిలో కొనసాగే అర్హత లేదు. ముఖ్యమంత్రి వెంటనే స్పందించి సదరు ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలి. ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని కమ్యూనిస్ట్ పార్టీ డిపా డిమాండ్ చేస్తుంది అంటే ఒక ప్రశ్న ఒకటి చూశారు. ఎక్సెప్ట్ ఈ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ మినహా నాకు ఆంధ్రప్రదేశ్లోని మిగతా రాజకీయ పార్టీలకు సంబంధించిన స్పందన కనపడలా. బహుశా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలని ఒకరినొకరు బూతులు తిట్టుకోవడం పైన, ఒకరికొకరు ఎలివేషన్స్ ఇచ్చుకోవడం పైన, లేకపోతే అధికారంలో ఉన్న పార్టీలు దోపిడీ చేసుకోవడం పైన బిజీగా ఉన్నారేమో తెలియదు. కానీ ఇంత ఇంపార్టెంట్ సబ్జెక్ట్లో ఇది బయటకు వచ్చిన ఒక వీడియో, ఎవరో వీడియో తీశారో మిత్రుడు, ఖచ్చితంగా అతన్ని అభినందించాలి ఆ వీడియో బయటకు వచ్చినందుకు. ఆ కారణంగా మనం మనమంతా చర్చించుకుంటున్నాం. ఏం చర్చించుకోవట్లేదు, వీడియో వచ్చింది, చాలా నామినల్ చర్చే ఉంది దీని మీద సమాజంలో. ప్రధానమైన మీడియాకి ఎవరికి ఇది వార్త కాలేదు, ప్రధానమైన పత్రికలకి ఎవరికి ఇది వార్త కాలేదు, ప్రధాన రాజకీయ పార్టీలు దీని మీద స్పందించాలని కూడా అనుకోలేదు. ఇంకా క్షేత్రస్థాయిలో గ్రౌండ్లో ఇంకా ఎన్ని చోట్ల దళితులపైన ఈ స్థాయిలో అట్రాసిటీస్ ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. చాలామంది ఎమ్మెల్యేలు ఇటువంటి అట్రాసిటీ గుర్తు గురైన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఇటువంటి అట్రాసిటీకి గురైన వాళ్ళు ఉన్నారు. రీసెంట్గా supreme court chief justice Gavai కూడా మహారాష్ట్రకు వచ్చిన సందర్భంగా నా సొంత రాష్ట్రానికి వస్తే కనీసం నన్ను అక్కడ ఎవరు రిసీవ్ చేసుకోవడానికి కూడా రాలేదు అన్నారు. అది కూడా ఆయన కులం ఆధారంగానే, కులం కారణంగానే ఆయనకు అటువంటి అవమానం జరిగింది అంటే చర్చ దేశంలో ఉంది. సర్పంచ్ నుంచి మొదలు పెడితే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ వరకు కూడా పదవులతో వాళ్ళ అధికారంతో సంబంధం లేకుండా కులం ఆధారంగానే చూస్తున్న సమాజంలో ఉన్నాం. ఇటువంటి సిగ్గుమాలిన పనిచేసిన ఎమ్మెల్యే పైన చర్య సిపిఎం పార్టీ డిమాండ్ చేసినట్టుగా అసలు అతను ఎందుకు అనర్హుడిగా ప్రకటించకూడదు? రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా కుల వివక్షని ప్రోత్సహించేలా, ఓ వ్యక్తిని తక్కువ చేసేలా మాట్లాడిన ఎమ్మెల్యేని ఎందుకు అసలు పదవి నుంచి తొలగించకూడదో కూడా ఆలోచన చేయాలి. ఆ స్థాయిలో చర్చ జరగాలి. క్షమాపణ చెప్పాడు కాబట్టి వదిలేయటం దళిత సంఘాలకు కూడా మంచిది కాదు. దళిత సంఘాలు ఎవరైతే క్షమాపణ చెప్పాడు కదా అని చప్పట్లు కొట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారో వాళ్ళు కూడా దళితులకు ద్రోహం చేసినట్లే అవుతుంది. సో దళితులు స్టేజీలు ఎక్కడానికి పనికిరారు, దళితులు గుళ్ళోకి రావడానికి పనికిరారు అని అఫీషియల్గా అధికార పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే మాట్లాడితే దాన్ని సమర్థించే పరిస్థితిలో, దాన్ని ప్రశ్నించలేని పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్లో పార్టీలు, ఆంధ్రప్రదేశ్లో మీడియా ఉండడం అత్యంత విచారకరం.